Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ థర్టీ. ఇక కథలోకి వెళ్దాం. రౌద్రని అసలు వదలాలి అనిపించలేదు. తప్పక మా చందుతో పాటు బయలుదేరాను నేను. ఏంట్రా ముఖం అలా పెట్టావు అన్నాను నేను. ఏం లేదు అన్నాడు డ్రైవ్ చేస్తూ. అబ్బో ఏం లేదంట, తమరి ముఖం శోకసంద్రంలో మునిగిపోయినట్లు కనిపిస్తోంది. విషయం ఏంటో చెప్పరా భాయ్ అన్నాను. భాను బాధపడుతోంది అన్నాడు. ఎందుకట? భానుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారట అన్నాడు మా చందు దిగులుగా. దానికే బాధపడిపోవాలా, ఇష్టం లేదని చెప్పొచ్చు కదా అన్నాను. చెప్పాలంటే భయంగా ఉందిరా తనకి చందు అన్నాడు. పోనీ నువ్వే వెళ్ళి వాళ్ళింట్లో మాట్లాడకపోయావా అని అన్నాను నేను. మాట్లాడొచ్చు, కానీ మన పరిస్థితి బాగోలేదు ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ భాను వాళ్ళని ప్రమాదంలోకి లాగలేం కదా అన్నాడు. ఎంత బాగా ఆలోచిస్తున్నాడో మా చందు అనుకోకుండా ఉండలేకపోయాను. ఛీ, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నా వల్లే. మరి ఇప్పుడు ఎలాగా అని అడిగాను నేను. చూద్దామన్నాడు చందు. పాపం మా చందు ఎంత బాధపడిపోతున్నాడో. అక్కడ భాను కూడా బాధపడిపోతూ ఉండాలి. వీళ్ళిద్దరి బాధకి నేనే కారణం. ప్రాబ్లం ఇది అని చెప్పలేడు చందు. భాను అర్థం చేసుకుంది కాబట్టి సరిపోయింది. లేకపోతే మా చందు ఏమీ అయ్యేవాడు. ఈ ప్రాబ్లం నా వల్లే వచ్చింది. దీనికి సొల్యూషన్ కూడా నేనే వెతకాలి. ఎలాగైనా మా చందు భాను బాధపడకుండా చూసుకోవాలి. దానికోసం ఏం చేయాలి? ఆలోచనలో ఉండగానే కదిపాడు చందు. ఏంటన్నయ్యా అని అడిగాను నేను. ఆ రాస్కెల్స్ మనల్ని ఫాలో అవుతున్నారు. నీ స్కార్ఫ్ కట్టుకుని గట్టిగా పట్టుకోరా, వాళ్ళ దారి మళ్లించాలి అన్నాడు చందు. బాబాయ్ మళ్ళీ చేజింగ్ అనుకున్నాను నేను. మేము అనుకుంటున్నట్టుగానే వాళ్ళని బోల్తా కొట్టించేసరికి దాదాపు అరగంట పైనే పట్టింది. మెల్లిగా ఇంటికి చేరుకున్నాం మేము. మనం మన ఇంటికి వెళ్ళేది ఎప్పుడు అని చందుని అడిగాను నేను. కొంచెం టైం ఇవ్వరా ప్లీజ్, నేను లేని టైంలో మీకేమవుతుందో అని నా భయం అంతే. జస్ట్ ఇంకొక వారం ఆగుదాం అని అన్నాడు చందు. అలాగే అన్నయ్య, నువ్వేం దిగులు పడకు. నా గదిలోకి వెళ్ళి మంచం మీద వాలిపోయాను నేను. ఇప్పుడైతే నా ఫ్యామిలీ అంత సేఫ్గానే ఉంది. కానీ ముందు ముందు ఏదైనా జరగచ్చు. దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి? అలాగే బాధగా ఆలోచిస్తూ పడుకుండిపోయాను నేను. రాత్రి ఏడు గంటలకు మెలకువ వచ్చింది నాకు. జుట్టు ముడివేసుకుని ముఖాన్ని నీళ్లు కొట్టుకుని హాల్లోకి వెళ్ళాను. అప్ప, చందు, మమ్మీ ముగ్గురు హాల్లో కూర్చుని ఉన్నారు. నేను వాళ్ళని చూసి నవ్వి మా అప్ప పక్కన కూర్చున్నాను. ఆయన భుజం మీద తల పెట్టుకున్నాను కాస్త వాలి. మా అప్ప అంటే నాకు చాలా చాలా ఇష్టం. మా అప్ప లేకుండా అసలు ఉండలేను. నన్ను చిన్నప్పటి నుంచి ఏ రోజు కట్టడి చేయలేదు, స్వేచ్ఛగా పెరగనిచ్చారు. మా అప్పకి నేనంటే ప్రాణం అంతే. మా అప్ప నా తల నిమిరారు. నీ నిద్ర మాత్రం వదలవే అంది మా మమ్మీ.
మమ్మీ ఓ కాఫీ కావాలి అని అడిగాను. సరే అని నవ్వుతూ వెళ్ళిపోయింది. కాసేపట్లో కాఫీ తెచ్చింది. అప్ప ఎక్కువసేపు కూర్చోలేక పోయారని చందు అప్పాని గదిలోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టాడు. మా మమ్మీ డిన్నర్ ప్రిపేర్ చేస్తోంది. చందు ఏమో భానుతో ఫోన్ కాల్లో ఉన్నాడు. మా రౌడీ నాకు కనీసం కాల్ కూడా చేయలేదని చాలా ఫీల్ అయ్యాను. మార్నింగ్ తను చెప్పినవి గుర్తొచ్చాయి. కావాలని కాల్ చేయలేదు కదా, ఇప్పుడు నేను చేయకూడదు అని గట్టిగా అనుకున్నాను. కానీ తనతో మాట్లాడాలని అనిపిస్తోంది నాకు. అలా అలా డిన్నర్ టైం అయింది. డిన్నర్ చేసి గదిలోకి వెళ్ళిపోయాను. ఫుల్గా నిద్ర వేశాం ఆల్రెడీ. ఇక నిద్ర ఎక్కడొస్తుంది నాకు? మా రౌడీ ఇంకా కాల్ చేయలేదు అని కోపం వచ్చింది. నేనే చేద్దామనుకుని ఆగిపోయాను. అప్పటికే టైం టెన్ అయిపోయింది. అప్పుడు రౌడీ నుంచి కాల్ వచ్చింది. నేను ఊహించలేదు. లిఫ్ట్ చేయకుండా రివెంజ్ ప్లాన్ చేద్దాం అనుకున్నాను. నా మనసు నా మాట వింటేనే కదా. లిఫ్ట్ చేశాను వెంటనే. హైనస్ అని పిలిచాడు. ఏమన్నా పిలుస్తాడా? అబ్బా, ఆ పిలుపుకే తన అండర్లోకి వెళ్ళిపోతాను నేను. లోపల ఎగ్జైట్ అయిపోతూ మాటల్లో ఆ ఎక్సైట్మెంట్ ఏమాత్రం తెలియకుండా ఉండిపోయాను. చూడాలని ఉంది అన్నాడు రౌద్ర. అయితే వచ్చేయన్నాను. నిజానికి నాకు తనని బాగా చూడాలనిపిస్తోంది. ఏంటో ఈ మధ్య తనతో ఉండేదాన్ని ఇక తనతోనే ఉండాలనిపిస్తోంది. నిజంగా రానా అన్నాడు. అమ్మో, అసలే చీకటి పడిపోయింది. ఒకసారి ఇలాగే వచ్చి యాక్సిడెంట్ అయింది. నా నోటి దురదకి నన్ను నేనే తిట్టుకొని నేనేదో జోక్ చేసా, వద్దులే రేపు కలుద్దాం అన్నాను. తను వీడియో కాల్ చేశాడు. తను బాల్కనీలో కూర్చుని ఉన్నాడని నాకు అర్థమైంది. తననే చూస్తుండిపోయాను. తమరికి ఈ టైంలో తప్పితే మామూలు టైంలో గుర్తురాం కదా మేము అన్నాను చిరుకోపంగా. నవ్వాడు తను. ఎంత బాగా నవ్వాడు అనుకున్నారా? బాగా అలవాటైపోయావు, నన్ను వదిలేసి ఎంచక్కా ఉండిపోయావు కదా అన్నాడు. నువ్వే కదా ఇక రావద్దు అన్నావు అన్నాను నేను. నేనొద్దంటే ఉండిపోతావా? నీతోనే ఉండాలని ఉంది అనలేవా అన్నాడు రౌద్ర. అందుకే త్వరగా నన్ను పెళ్లి చేసుకో, నీ దగ్గరే ఉండిపోతా అని చెప్పాను నేను. దానికి టైం ఉంది హైనస్, మన ముందు సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లం ఒకటి ఉంది, ఆ తర్వాత హ్యాపీగా పెళ్లి చేసుకుందాం అని చెప్పాడు రౌద్ర. చెప్పడం మర్చిపోయాను అని మా చందు ప్రాబ్లం గురించి రౌద్రతో చెప్పాను. సాల్వ్ చేద్దాం అన్నాడు. Thank you thank you so much my dear rowdy అన్నాను ఉద్వేగంగా. ఇంకా సాల్వ్ చేయలేదు నేను, చేద్దామన్నాను అంతే నవ్వుతూ అన్నాడు రౌద్ర. నువ్వు చేద్దామంటే అది జరిగిపోయినట్టే అన్నాను నేను నవ్వుతూ. తను నా వైపే చూస్తున్నాడు. ఓయ్ అన్నాను తన చూపులో తేడా గమనించి.
ఏంటా చూపు అని అడిగాను గడుసుగా. తెలీదా నీకు అన్నాడు రౌద్ర. నాకెలా తెలుస్తుంది నేను వెంటనే అడిగాను. ఓహ్ అవునా, నాకేదో అనిపిస్తోంది, బాయ్ అన్నాడు తను. ఓయ్ అప్పుడే పెట్టేయకు, నాకైతే ఇంకా మాట్లాడాలని ఉంది అన్నాను నేను, తను ఎక్కడ ఫోన్ పెట్టేస్తాడేమోనని కంగారుగా. సరే చెప్పు. నువ్వే చెప్పు, నీకేదో అనిపిస్తుందన్నావు కళ్ళెగరేస్తూ అడిగాను. నేను కనుక చెప్పడం స్టార్ట్ చేశానంటే నువ్వు దెబ్బకి ఫోన్ పెట్టేస్తావు అన్నాడు రౌద్ర. అంతలేదు, లిల్లీ ఇక్కడ అన్నాను కాలర్ లేని నా టీషర్ట్ కాలర్ ఎగరేస్తూ. ఈ వేషాలకే కదా పడిపోయేది అన్నాడు రౌద్ర. నేను తెగ సిగ్గుపడిపోయాను తన మాటలకి. సిగ్గు కూడానా? అదొక వింత ఎక్స్ప్రెషన్ ఇచ్చిపోయింది నా ఇన్నర్. పెహ్, దాన్ని తరిమేశాను. నేను ఒకటి అడుగుతాను చెప్తావా అన్నాను. వద్దన్న ఆగోగా, ఏంటో అడుగు రౌద్ర అన్నాడు. నీ రూమ్లో నేను నా పెయింట్ చూశాను, నువ్వే వేశావా అని అడిగాను. ఎప్పుడు చూసావు? ఎప్పుడో చూసాలే చెప్పు చిరుకోపంగా అడిగాను. అని నవ్వాడు. ఓయ్ అసలు నేను అలా ఎప్పుడూ లేను, నువ్వెలా గీసావు ఆ డ్రాయింగ్ అన్నాను. ఆ పెయింట్ గుర్తు చేసుకోగానే ఏదో తెలియని పులకింత నాలో అలా ఉంది మరి అది. నువ్వు అలా ఉండాలి అని ఊహించి వేశాను అన్నాడు రౌద్ర. బావుంది అన్నాను. తన్ని చూడాలంటే సిగ్గు ముంచుకొచ్చేసింది ఆ సమయంలో. మరి నా కోసం అలా ఉంటావా అని అడిగాడు రౌద్ర. తన వైపే చూడకుండా తలూపాను నా అంగీకారాన్ని తెలుపుతూ. ఏది నా వైపు చూసి చెప్పు తను లో వాయిస్తో అడిగాడు. తల ఎత్తి చూశాను తనని. తన చూపులు నేరుగా నన్ను తాకుతున్నాయి అన్న ఫీలింగ్. ఒక్కసారిగా శరీరం వణికింది. బాబోయ్, చూపులతోనే నన్ను మాయ చేసేస్తున్నాడు. చూపులతోనే తన వశం చేసుకుంటున్నాడు. సో రొమాంటిక్ అసలు. ఏవేవో పిచ్చి ఊహలు నన్ను చుట్టుముట్టేస్తున్నాయి. ఇక ఉంటాను అన్నాను. అదేంటి అప్పుడే అన్నాడు తను. నువ్వు అలా చూస్తుంటే నా వల్ల కావట్లేదు అసలు నేను వెంటనే చెప్పాను. జస్ట్ చూశాను, దానిలో తప్పేముంది అని అమాయకంగా ముఖం పెట్టి అన్నాడు రౌద్ర. ఆ చూపులతోనే ఏదేదో చేస్తున్నావు చిన్నగా గొనిగాను. ఏంటి వినిపించలేదు అన్నాడు రౌద్ర. పర్లేదులే నిద్రొస్తుంది అన్నాను. నిజానికి నిద్ర రావట్లేదు నాకు, కానీ తనను చూస్తూ ఉంటే తన దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తోంది. సరే పడుకో అన్నాడు తను. తను కాల్ కట్ చేయడం లేదని నేను కట్ చేయలేదు. ప్లీజ్ కట్ చేయి అన్నాను. నవ్వి కాల్ కట్ చేశాడు. తన రూపం ఫోన్లో అదృశ్యమైంది. అయితే నాలో అణువణువు తనే ఉన్నాడు. తన గురించి ఆలోచిస్తూ పడుకున్నా. నిద్ర పట్టలేదు నాకు. ఒక సన్నివేశం గుర్తుకొచ్చింది.
నేను ఆఫీస్లో జాయిన్ అయిన మొదట్లో అది జరిగింది ఏంటంటే, మా మమ్మీకి వరుసగా అల్లుడవుతాడు ఒక అతను. తనతో మ్యాచ్ చేయాలని మా ఇంటెలిజెంట్ సారీ సారీ ఇంటిలి ఉమెన్ మమ్మీ ప్లాను. వాళ్ళు బాగా బలిసినోళ్ళు అండ్ అతను ఒక్కడే కొడుకు, వాళ్ళ అమ్మా నాన్న మంచోళ్ళు. ఇవే కదా మన మమ్మీస్కి కావాలి. నన్ను దిష్టిబొమ్మలా రెడీ చేయబోయింది మా మమ్మీ. ఎలాగో మామూలుగా నేను ఎప్పట్లా ఉండే లాంగ్ స్కర్ట్ అండ్ టాప్లోనే వెళ్ళిపోయాను. చీర కట్టించాలని పెద్ద ప్లానే వేసినా వృధా ప్రయాసే అయింది మా మమ్మీకి. బలవంతంగా పార్క్కి తోసింది. I mean వెళ్ళేలా చేసింది. పార్కులో పెళ్లి చూపులు, అదేమి వింతో, నిజంగానే వింత. నేను ఒక వింత జీవినే చూశాను. చూడ్డానికి బక్కగా, తలకి నూనె పెట్టి నీట్గా దువ్వి, గాగుల్స్ పెట్టుకుని, షర్ట్ అండ్ కోట్, బక్కబాబు. హుష్ దేవుడా అనుకున్నాను. హలో లీలావతి అన్నాడు మన బక్కబాబు. కోపం సర్రున అరికాళ్ళ నుండి కాదు కాదు కాలి చిటికెన వేలు నుంచి పొంగింది. ఎలాగో అలా తమాయించుకుని ఒక బెంచ్ మీద కూర్చున్నాడు. Can I sit here అని అడిగాడు. తగలేడు అన్నాను. ఏంటి? నోరు బావుర కప్పలా తెరిచాడు నా మాటలకి. కూర్చో, పళ్ళన్నీ బయట పెట్టాను నేను. Thank you. Goggles తీసి షర్ట్కి పెట్టుకున్నాడు. జారి కింద పడ్డాయి. చుట్టూ చూసి తీసి పెట్టుకుని నా వైపు చూసి అదోలా నవ్వాడు. ఆ బక్కబాబుని చూసి నవ్వొచ్చి ఆగిపోయాను. బ్యూటిఫుల్ అన్నాడు. నాకు తెలుసులే అనుకుని ఈ బక్కబాబు పేరు ఏదో చెప్పింది మమ్మీ. అసలు గుర్తురాదు, ఏంటబ్బా అది అని తెగదించాను. నో is మీ పేరు అని అడిగాను. శోభన్ అన్నాడు బక్కబాబు గారు. నా ముఖం అదోలా పెట్టాను. వెంటనే తేరుకొని మీరు నిజంగా శోభన్ బాబులా ఉన్నారు అని నేను చెప్పాను. మెలికలు తిరిగిపోయాడు. సిగ్గుపడుతూ గోర్లు కొరుకుతూ ఉన్నాడు. నాకు నవ్వొచ్చింది. ఓరి నాయనో, ఏందిరా నాయనా, గోళ్ళతో పాటు వేళ్ళు కూడా తినేలా ఉన్నావు, పేరు బాగుందన్నందుకే డాన్సులు వేస్తున్నావు అనుకున్నాను నేను మనసులో. Thanks అన్నాడు తలదించుకుని సిగ్గుపడిపోతూ. నా ఫేస్లో ఆ టైంలో ఎక్స్ప్రెషన్ చూడాలి. ఒక వింత జీవిని చూస్తున్నట్టుగా ఉంది నా పరిస్థితి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్స్ ఎప్పుడు చేస్తారో, మన టార్గెట్ ఎప్పుడు ఫినిష్ అవుతుందో, నేను ఎప్పుడు మరో ఎక్స్ట్రా ఎపిసోడ్ ఇస్తానో చూడాలి. రోజు రోజుకి ఇలాగే అయిపోతుంది. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.